చర్చకు సవాల్ విసిరి ముఖ్యమంత్రి delhi వెళ్ళిపోయారంటూ ktr తాజాగా ఆరోపణ చేయడం, దానిపైన ముఖ్యమంత్రి revanth reddy మరోసారి ప్రతిస్పందించారు. delhi వెళ్ళి వేరే కార్యక్రమాలు అంటే ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటిది ముఖ్యమంత్రికి ఉన్నటువంటి బాధ్యత. అంతేకాకుండా అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష నేత ఎగవేయడం అనేది ఎంతమేరకు సమంజసం అని ప్రశ్నించడంతో పాటు చర్చకు కానీ వివిధ అంశాల మీద కాళేశ్వరం కావచ్చు, బనకచర్ల గోదావరి ఇష్యూ కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఇలా అనేక అంశాల మీద అసెంబ్లీలో చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకవేళ ప్రతిపక్ష నేత కేసీఆర్ కనుక అసెంబ్లీకి రాకపోతే ఎర్రవల్లి ఫామ్ హౌస్ అంటే కేసీఆర్ వద్దకే వచ్చి చర్చించడానికి కూడా తాను సిద్ధంగానే ఉన్నాను అంటూ తాజాగా ముఖ్యమంత్రి revanth reddy కేసీఆర్ని కేటీఆర్ని కలిసి సవాల్ చేశారు. నిజానికి అసెంబ్లీలో వివిధ అంశాల మీద చర్చ జరగడం అనేటటువంటిది సమంజసమైనటువంటి విషయమే. ప్రతిపక్షంగా బీఆర్ఎస్ కూడా ఆ మేరకు పాత్ర పోషించాల్సి ఉంటుంది. ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్కి సైతం పాత్ర కొంతమేరకు ఉంటుంది. నిజానికి బహిరంగంగా మీడియాలో కానీ, బహిరంగ సభల్లో కానీ, రాజకీయ ఆరోపణలు కానీ ఒక పవిత్రత, శాంక్టిటీ అనేది ప్రజాస్వామ్యంలో తక్కువగానే చెప్పాలి. మీడియాలో ప్లేరప్ చేయడానికి, మీడియా ప్రచారానికి, పరస్పరం ఆరోపణలు విమర్శలు చేసుకోవడానికి ఈ బహిరంగ వేదికలైనటువంటి సమావేశాలు కానీ, ప్రెస్ మీట్లు కానీ, మీడియాకు సంబంధించి ఇచ్చే ఇంటర్వ్యూలు కానీ ఉపయోగపడతాయి తప్ప ఆన్ రికార్డు ఏ ప్రజలకు సంబంధించి చెప్పాల్సినటువంటి విషయాలకి అసెంబ్లీయే వేదికగా ఉంటుంది. అయితే అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఆ బాధ్యత కంటే కూడా బహిరంగంగా సవాళ్ళు విసురుకోవడానికి, ఆరోపణలు గుప్పించుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాయి. అటు ముఖ్యమంత్రి revanth reddy తన స్థాయి ఒక హుందా అయినటువంటి సభానాయకుడిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి తన స్థాయిని తానే కించపరుచుకునే విధంగా ఒక దూషణ స్థాయిలో, అశ్లీలంగా కించపరిచేటటువంటి స్థాయిలో ప్రతిపక్ష నేతని, ప్రతిపక్షాన్ని ఉద్దేశించు వ్యాఖ్యానాలు చేస్తూ సవాళ్ళు విసురుతున్నారు. దానికి ప్రతిగా ktr సైతం అదే స్థాయిలో బదులు ఇవ్వడము, అదే స్థాయిలో ప్రతి సవాళ్ళు విసరడం అనేది జరుగుతుంది. ఇటీవల చూస్తే కనుక ప్రెస్ క్లబ్లో మీటింగు, బహిరంగ చర్చకు సిద్ధమా అనడము, ఇప్పుడు ముఖ్యమంత్రి అయితే పబ్బుల్లోని క్లబ్బుల్లోని చర్చించడం కాదు, అవసరమైతే మీ ఫామ్ హౌస్కే వచ్చి చర్చిస్తాను, డేట్ మీరు నిర్ణయించండి తేదీ అంటూ సవాల్ విసిరారు. రాజకీయంగా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పతాక స్థాయికి చేరుతున్నటువంటి రాజకీయ కక్షలకి కార్పణ్యాలకి ఒక నిదర్శనగానే ఈ సవాళ్ళు నిలుస్తున్నాయని చెప్పాల్సి ఉంటుంది. ఒక ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నీ ఇంటికి వస్తా అని చెప్పేసి. అలా ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy నేరుగా ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే కేసీఆర్ని సవాల్ చేస్తానని చెప్పడం అనేటటువంటిది రాజకీయంగా పతాక శీర్షికలకు చేరుతోంది మీడియాలో. కానీ నిజానికి ఇవేమీ అమలు అయ్యేటటువంటి విషయం కానీ ఆచరణాత్మకం కానీ కాదనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే రాష్ట్రం నిజానికి రాష్ట్రం అనేక రకాలైనటువంటి వనరులు, హైదరాబాద్కు ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు కారణంగా లక్షల కోట్ల రూపాయల్లోనే నిధులు పెట్టుబడి పెట్టేందుకు ఇన్వెస్టర్స్ సిద్ధంగా ఉన్నారు. కానీ చాలా కాలంగా చూస్తుంటే కనుక రియల్ ఎస్టేట్లో స్తబ్దత కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు మూసీ ప్రాజెక్టు చేపడతామన్నారు, దానికి సంబంధించి ముందడుగు పడట్లేదు. అదే సమయంలో ఇంకా ఫ్లైఓవర్లకు సంబంధించినటువంటి అనేక పనులు ఉన్నాయి. ముఖ్యంగా మెట్రోకి సంబంధించి రవాణా, అది ఆ పని ఎంతవరకు ముందుకు వెళుతుందో తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ, దానికి సంబంధించి కూడా ముందంజ వేస్తున్నటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. అంటే వనరులు సమీకరించుకోగలిగినటువంటి నగరంగా ఉండి కూడా హైదరాబాద్ ఇంకా వెనకబాటుతనంలోనే ఉంటుందని చెప్పాల్సి ఉంటుంది. తాజాగా మనం చూసాం అమరావతిలో, అమరావతి అనేటటువంటిది కొన్ని గ్రామాల సముదాయమైనటువంటి అమరావతికి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు చేపట్టడానికి అక్కడ ప్రభుత్వం ఒక టెండర్లు పిలవడం, పనులు మొదలు కావడం అనేది జరిగింది. కానీ హైదరాబాద్ నగరానికి మెట్రో లాంటివి చేపట్టినా ఇరవై ఇరవై ఐదు వేల కోట్లతోటి అవుతుంది. ఫ్యూచర్ సిటీ అయినా కానీ, మూసీ ప్రాజెక్ట్ అయినా కానీ పనులు అయితే మొదలు పెట్టవచ్చు. ఎందుకంటే ఇక్కడ వనరులు సమీకరించుకోవడం సులభము. వచ్చేటటువంటి ఆదాయం దాదాపు డెబ్బై వేల కోట్ల మేరకు ఏడాదికి వార్షికంగా హైదరాబాద్ నగరం నుంచే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని అంచనాలు ఉన్నాయి. అందువల్ల చెల్లింపు సామర్థ్యం కూడా ఉంటుంది. కానీ అయినా ఒక్కడు కూడా ముందుకు పడకపోవడము, ఆదాయం ఇచ్చేటటువంటి రియల్ ఎస్టేట్ పడక వేయడము, ఇవన్నీ చూస్తుంటే కనుక ఈ రాజకీయ కక్షలు కార్పణ్యాలతో ప్రధానమైనటువంటి అధికార పక్షము ప్రతిపక్షము విమర్శలు ఆరోపణలు గుప్పించుకోవడం కంటే కొంతైనా రాజకీయాలని రాజకీయాలుగానే చూస్తూ హైదరాబాద్ నగరాన్ని మీద, అంటే వన్ థర్డ్ పాపులేషన్ ఉన్న రాష్ట్రంలో ఉండేటటువంటి మూడో వంతు ప్రజలకు ఆశ్రయంగా ఉన్నటువంటి హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెడితే మంచిది అనేటటువంటి విశ్లేషణలు వెలువడుతున్నాయి.